చరిత్రలో ఎవరు వచ్చినా, ఎన్ని తరాలు మారినా, ఏ ప్రభుత్వం ఎవరు ముఖ్యమంత్రి అయినా ఈ సన్న బియ్యం పథకాన్ని రద్దు చేసే ధైర్యం చెయ్యరు. ఇది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే పథకం.
గరీబోళ్లకు జబర్దస్తు కానుక, ఆహార భద్రతలో అద్భుతమైన అడుగు, దేశ చరిత్రలో పండుగ చేసుకునేడి ఘట్టం గదే మొన్న రేవంతన్న ప్రారంభించిన సన్నబియ్యం ఉచిత పంపిణీ పథకం. బియ్యం సన్నది, సీఎం నిబద్ధత మాత్రం కొండంత ఎత్తు. మాట ఇచ్చినాడంటే మల్ల వెనక్కి తిరిగి చూడని నికార్సైన వ్యక్తిత్వం. ఈ పథకం కింద 3.10 కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుంది. అంటే telangana జనాభాలో 85% మందికి ఈ నజరానా అందుతది. తనను నమ్మి ఓటు వేసిన ప్రజలకు గుండెలల్ల Congress కు గూడుగట్టి తనకు పట్టం గట్టిన ప్రతి పౌరునికి నేనున్నా, మీ రుణం పక్కా తీర్చుకుంటా అంటూ నాణ్యమైన బియ్యంతో కడుపు నింపడమే రేవంతన్న తపన. కులం, మతం, భాష, ప్రాంతం ఇవన్నీ లెక్క చేయకుండా అందరికీ మంచి చేయాలనే ఉద్దేశానికి సాక్ష్యమే సన్నబియ్యం ఉచిత పంపిణీ. ప్రతి గింజలో మాట నిలుపుకున్న నిజాయితీ, ప్రతి మెతుకులో నమ్మకాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం. జనాల కోసం, జనాలే లోకం. గిది రేవంతన్న నిబద్ధత అంటే.